మొరుగు నవీన్ కుమార్ మెమోరియల్ ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్ సీజన్ one. Medchal జిల్లా కీసర మొరుగు నవీన్ కుమార్ మెమోరియల్ ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్ సీజన్ one ఫిబ్రవరి నాలుగో ఐదు తేదీలో క్రికెట్ టోర్నమెంట్కి ఆర్గనైజర్కి ఎంకిరాల నరసింహరావు, తూడుం భరత్ కుమార్ గత రెండు రోజులుగా ఈ టోర్నమెంట్ నిర్వహించారు. క్రికెట్ ట్రోఫీ మొదటి బహుమతి పదివేల రూపాయలు, రెండవ బహుమతి ఐదు వేలు అందించారు. ఈ టోర్నమెంట్లో ఫైనల్స్ మ్యాచ్ గెలిచిన టీం ఈఎస్బి రన్నర్గా టీంకి తమిళ తలైవాస్గా నిలిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కీసర సీనియర్ టీఆర్ఎస్ లీడర్ గుర్రం శ్రీనాథ్ రెడ్డి, చిన్నంగని బాలరాజ్, కర్రే గణేష్, తూడుం శ్రీనివాస్, బక్కాని కుమార్, P Rajesh, Goranti Praveen, Tirumal, Bharat Kumar, Narasimharao, DJ Sai, Nagaram Sai, Narsing Tony, Babu builder, darling Krishna, Balakrishna, Suman, Bunny, Raghu, Keesara యువకులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క వ్యక్తికి, తమ్ముళ్ళకు, అన్నలకు, సోదరులకు, క్రికెట్ అభిమానులకు తెలియజేయండి ఏమనగా, ఈరోజు మనము మొరుగు నవీన్ క్రికెట్ ట్రోఫీ పెట్టింది మనము తను చనిపోయినందువల్ల పెట్టడం జరిగింది. ఇంకోటి ఏంటంటే, తనకు మొరుగు నవీన్కు బెస్ట్ ఫ్రెండ్గా, వాళ్ళ తమ్మునికి బెస్ట్ ఫ్రెండ్గా ఎంకిరాల నవీన్ ఉండేవాడు. ఆయనను తీసుకొని ఈ రోజు ఈ రోజు పెడతా అని చెప్పేసి మన గత టోర్నమెంట్లో నిర్ణయం తీసుకుండు. ఆ నిర్ణయం ప్రకారం ఈ రోజుకి వాడు చనిపోయి వన్ ఇయర్ అవుతుంది, యాక్చువల్లీ వన్ మంత్ మంత్ అవుతుంది. ఒకటి వచ్చేసి ఏంటంటే, మనము ఒకటే ఒకటి చిన్నగా ఒకటి చెప్తున్నా, వాడు అసలు యాక్చువల్లీ చనిపోయే వ్యక్తి కాదు. వానికి ఏమైందంటే ఓ చిన్న చిన్న డిసీజ్ వచ్చినాయి.
దగ్గర మిత్రుడు. ఒక టూ ఇయర్స్ మేము ట్రావెల్ చేసిన అతనితో. లాస్ట్ టైం యశ్వంత్ అంబేద్కర్ వచ్చినప్పుడు కూడా ఆయన నాకు దగ్గరుండి కూడా యశ్వంత్ అంబేద్కర్ గారిని పరిచయం చేయడం జరిగింది. నేను ఆస్ట్రేలియా ఉన్నప్పుడు ఆయన ఆయన మరణ వార్త విని నేను అసలు జీర్ణించుకోలేకపోయాను, ఎందుకంటే ఇంత యంగ్లో ఎలా చనిపోయిందని. సో what ever happen, ఎందుకంటే ఆయన పర్సనల్గా ఏమైనా ఇబ్బంది నుండి చనిపోవచ్చు. కాకపోతే నర్సింగ్ ఎందుకు అప్రిషియేట్ చేస్తా అంటే, ఇవాళ రేపు చనిపోతే టోర్నమెంట్ కాకుండా బతుకున్నప్పుడు కూడా మన ఫ్రెండ్స్కి ఏమైనా అవసరం ఉంటే ఒకరికొకరు ఏమో తోడుగా ఉండాలి. మనం ఏ ఇబ్బందులు ఉన్నా, హాస్పిటల్ ఉన్నా, లేకపోతే ఏమన్నా వాళ్ళ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఒక్కొక్కరు ఒక పది మంది ఫ్రెండ్స్ అయితే ఉంటారు. ఎవరికైనా ఒకరు ఒక ఐదు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చినా, ఒక హాస్పిటల్ పడ్డా, దేనికైనా మనం అందుబాటులో ఉంటే ఇలా చనిపోయే పరిస్థితి కూడా రాదు. డబ్బులు ఇచ్చే మేము ముఖ్యంగా ఏంది డబ్బులే కదా. ఆర్థికంగా ఎవరికైనా ఇబ్బంది ఉండి చే మన ఆపరేషన్ అనేది మనం చేయించుకోలేకపోతున్నాం అంటే ఫ్రెండ్స్ ముఖ్యంగా ఏకం కావాలి. అది main intention. So whatever happen, Narsing గారికి, ఇంకా తమ్ముని పేరు భరత్ కుమార్ గారికి ఇంతకుముందుకు బల్దేవ్ టీం చూస్తుండే, ఒక ఫ్రెండ్స్ కోసం చనిపోతే ఇట్లా టోర్నమెంట్ పెడతారా లైఫ్ లాంగ్ ఎవ్రీ ఇయర్ అని చెప్పి అనుకుంటుండే. నెక్స్ట్ నర్సింగ్ కూడా చూసి అప్రిషియేట్ అవుతున్నా. వచ్చినప్పుడు చెప్పిన, ఒకవేళ ఇది కంటిన్యూ ప్రాసెస్ ఉంటే నాతో కూడా ఏమైనా సాయం కావాలంటే ఆ, ప్రతి సంవత్సరం కూడా ఏమైనా హెల్ప్ కావాలంటే నేను ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటా.
కంటిన్యూ ఉంటా మళ్ళీ సంక్రాంతికి ఉంటుంది అది వన్ ఇయర్ వన్ ఇయర్ thanks sir.
నన్ను పిలిచినందుకు కూడా మీ అందరికీ, కీసర ప్రజలకి అయితే ఎప్పుడు నేను ప్రేమగా ఉంటా. నన్ను పిలిచినందుకు అందరికీ thanks.
గమనించండి. దానికి మీకు తోడ్పాటు మేమందరం ఇస్తాము. కేవలం మీ ఇద్దరే చేయాలి, ఎందుకంటే ఫస్ట్ చేసింది మీరే కాబట్టి మీ ఇద్దరే చేయండి. దానికి మేము అందరము ఒక ఇరవై మంది ఉన్నాము, దానికి మేము తోడ్పాటిస్తాము. ప్రైజ్ మనీ కానీ ఏదైనా సరే కొంచెం రెట్టింపు చేసుకునేదంటూ మేము చేస్తాం. పేరు మాత్రం మీ ఇద్దరికే ఉండాలని కోరుకుంటూ, తన కుమారుడు మనం అందరం రేపు మనకు పిల్లలు అవుతారు, తమ్మునితో బాబాయ్తో సమానంగా అతన్ని చూసుకుంటే నవీన్ చూసుకుంటామని మనం తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరి.
టోర్నమెంట్ నిర్వహించినటువంటి మన నరసింహరావు గారికి, భరత్ గారికి, తిరుమలకి, నవీనన్నతో నేను జర్నీ చాలా ఇయర్స్ నుండి తిరుగుతున్నాను. కాకపోతే అన్న మధ్య మన మధ్యలో లేడని అనుకుంటున్నాం, కానీ మన మనసులలో ఎప్పుడు అన్న మెదులుతూనే ఉంటాడు. ఈ ఒక్కసారి వన్ మంత్ ధన్యవాదాలు.
నెల రోజులు కావస్తుంది. వారి జ్ఞాపకార్థం, తమ్ముని జ్ఞాపకార్థం ఈరోజు నర్సింగ్ అండ్ తుడుము శంకర్ భరత్ గారు ఆధ్వర్యంలో టోర్నమెంటు నిర్వహించడం, వారి జ్ఞాపకార్థం నిర్వహించడం క్రీడా అభిమానులకు వారు కూడా గుర్తించాలి. తమ్ముడు చాలా మంచి వ్యక్తి. ఎప్పుడైనా రాంపల్లి దారి నుంచి నేను కీసరకు వస్తే కూడా ఎవరున్నా లేకపోయినా అందుబాటులో ఉంటే పలకరించేవాడు. మేము ఫోన్ చేసేవాళ్ళం. అంజనా అంజనా అంటూ ఆప్యాయంగా పిలిచే తమ్ముడు మిస్ అవ్వడం చాలా బాధాకరం. ఒక స్నేహానికి అన్నదమ్ముల బంధం అన్నిటికీ విలువనిచ్చే గొప్ప వ్యక్తి మొరుగు నవీన్ గారు. మరి అదేవిధంగా వారి కుటుంబానికి ఎల్లవేళలా మనందరం, మన మిత్రులందరూ అండగా ఉండి వారి కుటుంబానికి ఒక భరోసా ఇవ్వాలని కోరుతున్నా. ఈ అవకా-
బంధం ప్రేమ అని చెప్పారు. నా విషయానికి వస్తే నేను మాట్లాడడానికి నాలో దగ్గర దుఃఖం తప్ప ఇంకో విషయం లేదని చెప్పి నేను గుర్తు చేస్తాను. ఎందుకంటే ఉదయం లేచి మొదలుకు రాత్రి ఒంటి గంట వరకు కూడా వాళ్ళు నాతో పాటు నాలో సగంగా జీవించినటువంటి మంచి సోదరుడు, నా వారసుడు. నేను ఎప్పుడు కూడా బేటా బేటా అని పిలుస్తా. నా దగ్గర ఉన్నటువంటి అందరూ కూడా నా బేటలు. ఎందుకంటే మా పిల్లలు ఆ బేటాలో ఈడొక లేడు కాబట్టి ఈరోజు నాకు బాధగా అనిపిస్తుంది. కాబట్టి ఆ వాడు లేనన్నటువంటి ఆ జ్ఞాపకాన్ని ప్రతి సంవత్సరం గుర్తు చేయాలని చెప్పి ఆలోచనతోటి ఇక్కడ ఈ వేదిక మీద శ్రీధర్ రెడ్డి, గుర్రం శ్రీధర్ రెడ్డి సహకారంతో ఈ గ్రౌండ్లో మొట్టమొదటిసారిగా ఈ నెల వ్యవధిలో నర్సింగ్ కానీ, భరత్ కానీ, అలాగే తిరుమల్ కానీ, ఆ స్నేహ బృందం మొత్తం కూడా ఈరోజు టోర్నమెంట్ ఏర్పాటు చేయడం ప్రత్యేకంగా మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే లేడు కాదు.
ధన్యవాదాలు. నేను టోర్నమెంట్ పెట్టడం కారణం ఏంటంటే గత పది గత పది సంవత్సరాల నుంచి నవీన్ అన్నతో స్నేహం చేశాను. రోజు ఇంటికి పోయినప్పుడు తిరుమల్ నా జాంజీ ఫ్రెండ్, క్లాస్మేట్. ఎప్పుడు ఇంటికి పోయినా తిరుమల కంటే నవీన్ అన్నతో ఎక్కువ మాట్లాడతా. నవీన్ అన్న నాకు బాబాయ్ అవుతాడు.
కాకపోతే నేను ఎప్పుడు బాబాయ్ అల్లే అన్న ఫ్రెండ్ లాగానే ఉన్నాం మేము. చాలా చిన్న చిన్న హెల్ప్లు చేసి నన్ను కొంత ఒక దారి ఊపెట్టి నాకు మధ్యలో చిన్న ఒక తోడు ఊపెడతా అట్లా ఓ అన్నాడు. పోయినందుకు నాకు చిన్న ఆలోచన ఏమొచ్చిందంటే, చాలామంది ఇంటికి పోయి డబ్బులు ఇస్తున్నారు, డబ్బులు ఇవ్వాలంటే రేపు పోతాయి. ఆయన పేరు మీద ఒకటి చేసినాం అనుకో, ఒక సంవత్సరాలు ఇప్పుడు పోరోళ్ళు పెద్ద అయినా గుర్తుకుంటారే, ఇట్లా నర్సింగ్ అన్న అట్లా నవీన్ అన్న పేరు మీద టోర్నమెంట్ పెట్టిండు అని అనుకుంటారని అలా ఇలా టైం వచ్చింది. ఇక నేను పెట్టినా. కాకపోతే ఇక కొద్దిగా ఉందిలే. కాకపోతే అన్న నేను ఒక్కొని నా వల్ల ఒక్కొంత కాలే, భరత్తో కాలే, ఇక్కడ చాలా మంది ఉన్నారు. వీడు ఆ టీంలు అందరితోని అందరు మా ఊళ్ళే, బయట వాళ్ళు ఎవ్వరు లేరు. కీసర వాళ్ళు అందరూ నాకు సపోర్ట్ చేసారు. ఇంకోటి
కొంచెం వెనకే జరుగుతుంది బాబాయ్, ఒక స్టెప్ వెనకే వేసుకో. అందరూ క్లాస్ కొట్టాలి.
Best fielder is Potti Mane.
Season one winner E C B.
Naveen అయినటువంటి వాళ్ళ తమ్ముని మీదుగా విన్నర్ కప్ ఇవ్వడం జరుగుతుంది.
ఆర్గనైజర్ చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది ఇవ్వడం జరుగుతుంది.
వంశీ, నీకు ఏం రాయాలా? ఇండియన్ లీగ్ క్యాప్టెన్ లెక్క ఉంటావు.
మన అందరి జనం
నువ్వు తీసుకుంటాను కదా భయ్.
ఫోటో రావాలరా మావాడు, కెప్టెన్ కెప్టెన్ రావాలరా భరత్. ఒక్క నిమిషం, క్యాష్ మళ్ళీ క్యాష్
క్లాప్స్ అండి, అందరు క్లాప్ కొట్టాలి.
పైసలు తర్వాత ఇవి. సరే, పైసలు తర్వాత కాదు. నువ్వు పెట్టుకో. ఏ, ఏ, ఒక్క నిమిషం.
Upcoming captain Ayyappa.